హాయ్ హలో వెల్కమ్ టు మై ఛానల్ Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి బెండకాయ మిర్చి ఫ్రై. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో అందరూ లాంగ్ వీడియోనైతే కంపల్సరీగా చూసేయండి. ముందుగా బెండకాయలను అలాగే మిర్చిని అయితే నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెనైతే పెట్టేసుకుందాం. గిన్నె అనేది హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ బెండకాయ మిర్చి కర్రీని ఈ టైప్లో చేసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే యాడ్ చేసేసుకుందాం. ఆ తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటిని ఇలా కోయడం వల్ల కారం అనేది ముక్కలకి మంచిగా పడుతుంది. పచ్చిమిర్చిని ఎప్పుడైనా సగభాగాలుగా కోసుకుంటూనే బాగుంటుంది. రౌండ్గా కోయడం వల్ల మిర్చి అనేది ముక్కలకు కారం అనేది పట్టదు. మిర్చి అనేది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాల పాటు అయితే మూతనైతే పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఆనియన్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలను ఎప్పుడైనా ముందుగానే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల పచ్చివాసన అనేది పోతుంది. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకుందాం. ఆ తర్వాత ఒక్క చెక్కలాగా దంచుకున్న ఎల్లిపాయ రెబ్బలను కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక 5 నిమిషాలు అయితే ఇలా లో టు మీడియం ఫ్లో ఉడికించుకుంటూ ఉండాలి. బెండకాయ కర్రీకి ఎప్పుడైనా సరే మూతనైతే పెట్టకూడదు. మూత పెట్టడం వల్ల బెండకాయ ముక్కలు అనేది అన్నీ విరిగిపోతాయి. లాస్ట్లో పుదీనానైతే యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, మన కర్రీ అనేది గ్రీన్ కలర్లో ఎంతో చక్కగా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన ఎంతో రుచికరమైన బెండకాయ పచ్చిమిర్చి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ టైప్లో ట్రై చేయండి. చాలామందికి ఈ ప్రాసెస్ అనేది తెలియదు. సో నేనైతే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ పద్ధతిలో మా అమ్మ అయితే చాలా చక్కగా చేస్తుంది కర్రీ అనేది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అలాగే కామెంట్ కూడా చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా thank you అండి. నా ఫుడ్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా ఇంకా కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకే, బాయ్ మరి.